హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో కందిపొడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇంట్లో కూరలు ఏం లేకపోయినా లేదంటే నోటికి ఏదైనా కారకారంగా తినాలనిపిస్తే ఈ కందిపొడిని చేసుకొని తినండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో, ఏ కూరలు కూడా అవసరం లేదు. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 4 టేబుల్ స్పూన్స్ వరకు కందిపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో 7-8 నిమిషాల పాటు బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నారంటే పైన ఎర్రగా వచ్చేస్తుంది, లోపల పప్పు అనేది అస్సలు వేగదు, కందిపొడి అస్సలు బాగుండదు. లో ఫ్లేమ్లో వేగితేనే పప్పు లోపల వరకు వేగుతుంది, కందిపొడి కూడా చాలా రుచిగా ఉంటుంది. పప్పు బాగా ఎర్రగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో 4 టేబుల్ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పును కూడా వేసుకొని బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది కూడా అంతే అండి, సేమ్ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అప్పుడే పప్పు అనేది లోపల వరకు వేగుతుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇలా బాగా ఎర్రగా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే 4 టేబుల్ స్పూన్స్ వరకు పెసరపప్పును కూడా వేసుకోవాలి. పెసరపప్పు కూడా లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు వేయించుకుంటే బాగా ఎర్రగా వచ్చేస్తుంది. పెసరపప్పుతో పాటు 2 టేబుల్ స్పూన్స్ మినపప్పును కూడా వేసుకొని బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోండి. రెండు కలిపి చక్కగా ఇలా వేగిన తర్వాత పెసరపప్పు బాగా ఎర్రగా వచ్చిన తర్వాత లాస్ట్లో 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, నువ్వులు ఆ వేడికే ఫ్రై అయిపోతాయండి. నువ్వులు వేగడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా 2-3 నిమిషాల్లోనే బాగా ఎర్రగా వచ్చేస్తాయి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక 15 వరకు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి మీ కారానికి సరిపడా వేసుకోండి, మీరు ఎంత కారం తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో ఫ్రై చేసుకున్న పప్పులు అలాగే ఎండుమిర్చి మొత్తం కలిపి వేసేసుకోవాలి. అలాగే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. వేసుకొని మూత పెట్టేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పలుకులు అనేవి ఉండకూడదు, బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతేనండి, కందిపొడి తయారైపోతుంది. చాలా రుచిగా ఉంటుంది. డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల పాటు కూడా ఈ కందిపొడి అనేది అస్సలు పాడవదండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.